రెండు లెగ్ పీసులు వచ్చినాయి రమ్య. దీన్ని ఇట్నా ఇట్నా
కరెంట్ అయితే పోయింది.
రప్ప రప్ప ఫైట్ ఉంటుంది నా స్వామి రంగా. కానీ నేనే చికెన్ చేసిన, రైస్ చేసిన, హల్వా చేసిన. హాయ్ గాయస్,
చెప్పు.
ఏం చెప్పాలా? Hi guys, welcome back to our Ashu Ramya YouTube channel.
Okay okay
Okay okay రప్ప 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 అని కూస్తాండ. Pushpa cinema చూసారా ఫ్రెండ్స్? చూసింటే ఎలా ఉందో కామెంట్ చేయండి. పుష్ప జాతర ఎలా నడుస్తుంది మీ ఊర్లో? రెండు లెగ్ పీసులు వచ్చినాయి రమ్య.
రెండు కదా ఆర్డర్ చేసుకున్నాం మనము, half K G separate, half K G separate.
అంటే కేజీ ఒకటిగా కాదా? రేపు నుంచి చికెన్ ఆర్డర్ చేయే. రెండు వచ్చినాయి లెగ్ పీసులు. మామూలుగా ఇయ్యరు ఆడ షాప్లో అయితే కానీ ఇయ్యరు,
అడిగితే ఎందుకు కానీ.
ఇస్తారు మళ్ళీ దానికి సపరేట్ ఛార్జ్.
ఏం చేస్తున్నావు?
కోస్తా అంట రప్ప రప్ప అని.
ఏం చేస్తావు స్పెషల్ ఈరోజు?
నేను నువ్వే చేసి పెట్టాలి ఈరోజు.
ఇందాక నేను నేను చేస్తా, నువ్వు చేయొద్దని.
నేను అయ్యంతా నువ్వు అట్లా మాట్లాడకూడదు రమ్య, ఇప్పుడు వీడియో అందరూ వినేస్తారు. ఎట్లా వెళ్ళరు దీన్ని ఇట్నా ఇట్నా అప్పటి నుంచి ఉల్టా పెట్టి కోస్తాండ.
Very గుడ్.
ఏందిరా తెగలేదు అనుకుంటాండ.
సో గాయస్, ఈరోజు అయితే అశోక్ అయితే వీక్ ఆఫ్ అనమాట. సో చికెన్ అయితే తెచ్చుకున్నాము, Ashu అయితే prepare చేస్తున్నాడు. కానీ కెమెరా ముందర మాత్రం నేను చేయట్లేదు అని చెప్పి బిల్డప్ అయితే ఇస్తున్నాడు. గోంగూర చికెన్ అయితే prepare చేస్తున్నాం. నేను గోంగూర అయితే నీట్గా విడిపించేసి వాటర్లో అయితే వేసి పెట్టేశాను. Ashu అయితే చికెన్ కట్ చేస్తున్నాడు. దాంట్లో కొంచెం యాక్చువల్గా స్విగ్గీ ఇన్స్టామార్ట్లో అయితే చికెన్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అక్కడ ఉంది చూడండి, కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే వచ్చాయి కాబట్టి కట్ చేస్తున్నాడు అనమాట Ashu అయితే. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాడో తర్వాత అయితే చూపిస్తా. ఇప్పటికైతే బాయ్ గాయస్.
ఫస్ట్ ఇలా గోంగూరని ఆయిల్ వేయించుకోవాలన్నమాట మంచిగా.
ఈరోజు మా హైదరాబాద్ చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో నీకు చేసి పెడతాను, తిని చెప్పాలి నువ్వు ఎలా ఉంటుందో.
ఇది బిర్యానీనా?
బిర్యానీ
సార్ సార్ ఏంటి సార్ అది?
బిర్యానీ ఆడ నుంచి వచ్చింది?
బిర్యానీ కదే, గోంగూర చికెన్ కర్రీ ఎలా ఉంటుందో చెప్పు తిని.
ఆ. మ్మ్. ఓకే.
పెళ్ళైన కన్నా నుంచి ఎప్పుడు చేసి పెట్టలేదు కదా, తిను ఎలా ఉంటుందో చెప్తే.
మ్మ్. చికెన్ చేసినావు, గోంగూర చికెన్ ఎప్పుడు చేయలేదు. ఎస్.
నేనేమి చేయలే, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తా ఉంటాను.
ఓ నాయనా, నువ్వు వీడియో ముందు బిల్డప్ కొట్టొద్దురా అయ్యా.
రక్షణ అంటే చేస్తానా?
సరే పా, చేయులే.
గోంగూర తోటకాడ కాపు కాసు. సో అల్లం, తెల్లగడ్డలు అన్నీ వేసేసుకున్నాం. రెండు గ్రైండ్ చేసేసుకున్నాం. లైట్గా కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అందుకే నన్ను చేసుకున్నావు పెళ్ళి.
దేనికి అదృష్టమా?
నువ్వు చేసుకున్నావు కదా,
నిన్ను చేసుకుంటే అదృష్టం ఏంటి?
మళ్ళీ ఇట్లా వంటలు ఎవరు చేసి పెడతాడు నీకు?
ఇందాకంటే నేను చేయనని.
చేయను అంటే చేయను నేనా చేయలా, ఎప్పుడు చేయను అని చెప్పి. కరెంట్ అయిపోయింది. టమోటా పేస్ట్
గైస్ ఇప్పుడే కరెంట్ అయితే పోయింది,
సరే సర్లే.
అందుకే డోర్ ఓపెన్ చేసి లైట్స్ కూడా లేవని చెప్పి ఫోన్లో ఫ్లాష్ ఆన్ చేశాను. స్టైల్గా పోయి టమాటో పేస్ట్ చేసుకోవాలని చెప్పి మిక్సీ ఆన్ చేస్తున్నాడు, కరెంట్ లేదు గైస్. మర్చిపోయావా?
మర్చిపోయినా.
సర్లే టమాటో డైరెక్ట్గా వేసేయి.
అట్లా కాసు అటు కుదరాయి. నేను నేను కారం కొంచెం ఎక్కువ తింటానులే రమ్య.
కారం ఎక్కువ ఉంది.
చెప్పా.
గరం మసాలా ఇప్పుడే కావాలా? ఆ చిన్న డబ్బాలో ఉంది చూడు, ఐస్ క్రీమ్ డబ్బా.
ఇదే కదా, ఇదే కదా. అన్ని మసాలాలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
గైస్ ఎంతమందికి లెగ్ పీస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి గైస్. నాకైతే చాలా ఇష్టం.
అందుకే నేను తినేస్తాను, నేను నీకు
రెండున్నాయి, నీకోటి నాకోటి.
రెండు నాకే.
గట్టిగా మాట్లాడితే రెండు నాకే.
గట్టిగా మాట్లాడినా చిన్నగా మాట్లాడినా
కరెంట్ వచ్చింది.
దాన్ని గ్రైండ్ చేసే తరపు టమోటా పేస్ట్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అయ్యో సారీ, నువ్వే చేసుకో.
కష్టపడి చేసిందంతా
సారీ బంగారీ. చెప్పు, పుష్ప సినిమాలో ఏం నచ్చింది?
రప్ప రప్ప ఫైట్ ఉంటుంది నా స్వామి రంగా, వేరే లెవెల్.
మళ్ళా పిలుచుకోపోతావా?
పిలుచుకొని పోతాలే.
ఈరోజు ఎక్కడికి పిలుచుకోపోతావు?
ఈరోజు యాడికి పిలిచిపోకూడదు అని చెప్పేసి ఇంట్లో చికెన్ చేసి ఇంట్లో పెడతా ఉండేది. Don't like బయట ఫుడ్.
నీకు ఇష్టం లేదు, నాకు ఫుడ్ కోసం కాదు.
మళ్ళా
షికారి. ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు కుకింగ్?
వీడియో చూసి
సో గాయస్, చికెన్ అయితే ఉడుకుతుందనమాట. టేస్ట్ అయితే చూసాను, బాగుంది. అంటే ఇంకా ఉడకలేదు పూర్తిగా, తర్వాత తినైతే టేస్ట్ చెప్తాను ఎలా ఉందో. నేనైతే ఎప్పుడు తినలేదు గాయస్ గోంగూర చికెన్, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో. ఇటు సైడ్ రైస్ కూడా అయిపోతూ ఉంది, టేస్ట్ చూద్దాం కాసేపట్లో.
వేసుకో.
నువ్వే
ఇది నీకు.
అది వద్దు నాకు,
ఏ అదే నీకు తిను.
వద్దు, నేనే వేసుకుంటా. అన్నీ స్కిన్లెస్ నాకు వద్దు.
ఇది నాకు. తిను. కొడుకు అన్నంలోకి
అది క్లోజ్ చేసి
తిని చెప్పు ఎలా ఉందో. ఎలా ఉందో తిని చెప్పు రమ్య. How is it my curry? బాగుందా?
బాగుంది.
అందుకే నువ్వు అదృష్టవంతురాలివి, సరేనా? కానీ నేనే
Thank you. నువ్వు
నేను కూడా
గాలిపోతుంది.
మెల్లిగా తిను.
మంచిగా కుక్ అయింది. సో గైస్ జెన్యూన్గా అయితే చెప్తున్నా, సూపర్గా అయితే ఉంది, నిజంగానే బాగుంది గైస్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
అయ్యో ట్రై చేయండి అంటే నా దగ్గర అని చేయించారు మళ్ళీ.
బాగుంది అన్నానుగా. ఓకే గాయస్, అయితే బాయ్. తినేసి మళ్ళీ అయితే కలుస్తాను. వీడియో టైం డ్యూరేషన్ అయితే అయిపోయింటే ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తాను, లేకపోతే కంటిన్యూ చేస్తాను. Bye guys. డల్లుగా అయిపోయింది ఫేసు.
చికెన్ చేసిన, రైస్ చేసిన, హల్వా చేసిన. హల్వా చూపించిన వాళ్ళకి ఫ్రెండ్స్కి
చూపించిన. Thank you so much.
అందుకే డల్ అయిపోయింది ఫేస్.
కాదు, కరెంట్ లేదు, లైట్ లేదు, అందుకు డల్గా కనిపిస్తాండవు. ఈరోజు ఎందుకో పోతానే ఉంది కరెంట్ మార్నింగ్ నుంచి.
మా ఊరు వెళ్ళి మా మఠంపల్లి మేలు.
అవును, ఈ ఊరు చాలా మేలు.
వాన పన్నా కూడా బాధ వా కరెంట్ ఇప్పుడు.
బాగుంది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట. చికెన్ చేసుకొని తినేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిందనుకుంటాను. సో ఇంకా లంచ్ అయితే ఏం చేయలేదు, అంటే అదే లంచ్ అయిపోయిందనమాట. తినేసి అయితే పడుకున్నాం కాసేపు. తర్వాత అయితే Ashu ఎప్పుడు లేచాడో తెలియదు, లేచి క్యారెట్ హల్వా, క్యారెట్ హల్వా కాదు బీట్రూట్ హల్వా కాదు, రెండు మిక్స్ హల్వా అయితే prepare చేశాడనమాట. అంటే కొన్ని క్యారెట్స్ ఉన్నాయి, కొన్ని బీట్రూట్స్ ఉన్నాయన్నమాట. సో రెండు కలిపేసి అయితే హల్వా prepare చేశాడు. నాకు అసలు ఐడియా కూడా లేదు. నేను లేచిన తర్వాత చూసిన ఓయమ్మో హల్వా చేశాడని. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే కాసేపు అయితే పెట్టినాడు. తర్వాత అయితే తిన్నాం. నిజంగానే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి కిచెన్లో ఏం చేయలేదు కదా, అశ్విని అన్నీ చేశాడు కదా, కిచెన్ అయితే ఫుల్ పాడు చేసాడు అనమాట. ఇంకా నేను అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. తన కుకింగ్ అంటే వంట ఎంత మంచిగా ఉన్నిందో కిచెన్ అంత పాడు చేశాడనమాట. ఇంకా నేను మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకునే నాకు చాలా టైం అయితే పట్టింది. సో ఈవినింగ్ అలా రెడీ అయ్యి కొంచెం బయటికి వెళ్ళేసి వద్దామని చెప్పి బయటకు అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. యాక్చువల్గా Ashu అయితే చాలా బాగా వంట అయితే చేస్తాడనమాట, కానీ తనకు టైం ఉండదన్నమాట.
ఆఫీస్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అంతగా చేయడు అనమాట. ఎప్పుడన్నా తనకు లీవ్ ఉన్నప్పుడు చేస్తాడు, లేకపోతే నాకు హెల్త్ బాగాలేకపోతే ఆ రోజు తనే చేసుకొని తనే బాక్స్ కట్టుకొని అయితే వెళ్తాడనమాట ఆఫీస్కి. సో ఇంకా అప్పుడప్పుడు అయితే చేస్తాడు వీక్ ఆఫ్స్ ఉన్నప్పుడు. తను వంట చేస్తే అంటూ వన్ పర్సెంట్ కూడా హెల్ప్ అయితే అడగడు, తనే అన్నీ చేసుకుంటాడు. అలాగే తనకి ఇష్టం అనమాట. నేనైతే ఏం చేయను, అన్నీ తనే చేసుకుంటాడనమాట. నాకైతే కొంచెం వర్క్ కూడా ఉన్నింది, స్టిచ్చింగ్ వర్క్ గురించి అయితే నేను బయటికి వెళ్ళాల్సి ఉన్నింది. సో కాబట్టి Ashu అయితే బయటకు అయితే తీసుకెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళేసి వర్క్ కూడా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా, నేనైతే బయట ఫుడ్ ఇష్టపడతాను, Ashu అయితే అస్సలు ఇష్టపడ్డాని. నాకైతే మా యాక్చువల్గా నేను గోల్గప్ప తినాలనుకున్నాను, అంటే పానీపూరి తినాలనుకున్నాను, కానీ ఆ రోజు అక్కడ షాప్ లేదనమాట. ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను. సరే అని చెప్పి ఇంకా మసాలా పూరి అయితే తిందామని చెప్పి మసాలా పూరి అయితే తింటూ ఉన్నాను. Ashu అయితే టేస్ట్ కూడా చేయలేదు, తనకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట బయట ఇలాంటి ఫుడ్స్ అని. ఏదైనా కానీ ఇంట్లో ఫుడ్డే కావాలంటాడు. అసలు జస్ట్ పచ్చి పులుసు అలా ఏమన్నా చేసి పెట్టినా కూడా తినేస్తాడు, ఏం మాట్లాడలేకపోతే రైస్ ఉంటే ఊరగాయతో అన్నా తినేస్తాడు, కానీ బయట అంటూ అస్సలు నాకు వద్దనేసి అయితే అంటాడు. ఇంకా అయితే మేము అక్కడ మసాలా పూరి అయితే కూడా తినేసి ఇంటికి అయితే కూడా స్టార్ట్ అయిపోయాం. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయింది. ఇంటికి వచ్చి కాసేపు మూవీ అయితే చూసి అయితే ఇంకా పడుకున్నాం. సో ఈరోజైతే మాకు ఇలా గడిచిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.